హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అనేది, మనకు ఈ డబుల్ రోడ్డు అరవై ఫీట్ల రోడ్డు కానుకొని నార్త్ ఫేసింగ్ తోటి మనకు ఎకరం సైట్ ఇది. మనకు ఇందులో ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తారు. ఎకరం సైటు ఇరవై ఇరవై గుంటలు రెండు పార్ట్స్ చేశారు వాళ్ళు. ఒక ఇరు మనకి ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది. ఒక ఎకరానికి సరిపోయేంత వాటర్ అయితే వచ్చినాయి ఇందులో. చూస్తున్నారు కదా, కంప్లీట్గా సైట్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. ఒక ఎకరానికి రోడ్ ఫేసింగ్ దాదాపుగా రెండు వందల ఇరవై ఫీట్ల వరకు వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక ఆరు కిలోమీటర్లు మాత్రమే. మండల్ హెడ్ క్వార్టర్స్కి ఒక రెండు కిలోమీటర్ దూరంలో వస్తుంది. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు అరవై ఫీట్ల రోడ్ అండి ఇది. చుట్టూరా తోటలు, ఫామ్ ఆయిల్ తోటలు, ఫామ్ హౌస్లు ఉన్న ఏరియా. మనకు హైదరాబాద్ ఉప్పల్ నుంచి మాత్రం డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మనకు ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి వెళ్ళి అరవై కిలోమీటర్లు వస్తుంది. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క వస్తుంది. ఇది మొత్తం ఒక ఎకరం సైట్ అండి. ఇందులో రెండు పార్ట్స్ ఇరవై ఇరవై గుంటలు చేశారు. మనకు ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తారు. మనకు సైట్ వచ్చేసి ఈశాన్యం పెరిగి ఉంటుంది. ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, తోటకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకుందాం అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక టూ కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. చుట్టూరా కడీలు, జాలి ఫినిషింగ్ విత్ గేట్ తోటి ఉందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రీకాస్ట్ వాల్ వేశారు. మనం ఇందులో మొక్కలు పెట్టుకుంటే ఫామ్ హౌస్ ఇట్లా చేసుకోవచ్చు. సాయిల్ చూస్తున్నారు కదా, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి.